భద్రాచల రామదాసు మధుర కీర్తనలు. అంతా రామ మయం ఈ జగమంతా రామ మయం. అంతరంగమున నాత్మారాముడ నంతరూపముల వింతలు సలుపగా సోమ సూర్యులను సురలు తారలను ఆ మహాంబుదులు నవనీజంబులు అండాండంబులు పిండాంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విదిత కర్మములు వేద శాస్త్రములు అంతా రామ మయం ఈ జగమంతా రామ మయం. అష్టదిక్కులును నాదిశేషుడును అష్టవసువులును నరిషడ్వర్గము తీరుడు భద్రాచల రామదాసుని కోరికల సగడి తారక నామము అంతా రామ మయం జగమంతా రామ మయం.